నిన్నటి రోజున నెల్లూరులో జరిగినటువంటి హత్య ఏదైతే సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే మిత్రుడు కామ్రేడ్ పెంచలయ్య గారి హత్య అమానుషం దుర్మార్గం కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తి ఓ శాసనసభ్యుడిగా నాకు కూడా సన్నిహితుడు అనేక ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో అన్ని రకాల కూడా కలిసి పనిచేసే వ్యక్తులని అలాంటి పెంచరాయ్ గారిని దుర్మార్గంగా గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో దారుణంగా నిన్న రోజున హతమారిస్తే మేము ఎక్కడా కూడా ఈ విషయంలో రాజకీయాలు చేయకూడదు అన్నటువంటి ఆలోచనతో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి అదేవిధంగా పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది పోలీసులు కూడా చురుగ్గా స్పందించారు ఈరోజు ఆ పోలీసుల మీద ఆ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉందో వాళ్ళు దాడికి పాల్పడే పరిస్థితి చేసినా ప్రాణాలకి తెగించి పోలీసులు ఆ యొక్క గంజాయి బ్యాచ్ని కొంతమందిని పట్టుకోవడం జరిగింది మరొక కొంతమంది కోసం వేటాడుతూ ఉన్నారు అయితే దీన్ని ఎక్కడా కూడా ఓ శాసనసభ్యుడిగా రాజకీయవాదం నేను చేదలుచుకోవాలి గంజాయి హెత్యని గంజాయి హెచ్గా భావించాం ఒక ప్రజా ఉద్యమకారుడు గంజాయికి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేసిన వ్యక్తి ఎందుకంటే చెప్తున్నానంటే ఇటీవల కాలంలోనే ఆ యొక్క డివిజన్ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ భర్త ఏదైతే అరవ శ్రీనివాసులు కానీ ఆ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని ఈ యొక్క పెంచులయ్ కానీ నెల్లూరు రూరల్ పోలీసులు కానీ అందరూ కలిసి అక్కడ అవగాహన శిబిరం ఏర్పాటు చేసి గంజాయికి వ్యతిరేకంగా ఆ యొక్క ప్రజల్లో చైతన్య కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూడటం జరిగింది అయితే బాధాకరం ఏమిటంటే ఈరోజు సాయంకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆ యొక్క ఎవరైతే హత్య చేశారో వారు తెలుగుదేశం పార్టీ చెందిన వ్యక్తులు అని చెప్పని మాట్లాడటం జరిగింది ఈ మాటల్ని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి విచక్షణకే వదిలేస్తున్నా నిజా నిజాలు తెలుసుకోకుండా ఎక్కడో సర్వే పనిలో రాజకీయాలు చేసే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ఎవరో చెప్పిన మాటలు విని ఈ విధంగా మాట్లాడారా లేదు తనకు తానే అన్ని విషయాల మీద కూడా ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ బృరో దళాలు మాట్లాడారా అర్థం పరిస్థితి ఎందుకని చెప్తున్నానంటే ఆ కామాక్షి ఎవరైతే ఈ యొక్క హత్యకి పుట్టదారు ఈ హత్య చేయించిందో ఆ కామాక్షి గాని వారి సోదరులు గాని వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేసినటువంటి వ్యక్తులు గత ఎన్నికల వేళ నాకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు ఎన్నికలు అయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఊరంతా